ఈరోజు వర్తమానం, నూతన సంవత్సర వర్తమానంలోకి వెళ్దాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఇరవయో వాక్యం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఇరవయో వాక్యం. యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఎన్ని వాగ్దానాలైతే ఉన్నాయో ఆ వాగ్దానాలన్నీ కూడా క్రీస్తునందు అవును అన్నట్టు ఉన్నాయంట. అంటే ఏంటి? ప్రతి వాగ్దానము యేసు క్రీస్తులోనే నెరవేరుతుంది. హల్లెలూయా. ఇప్పుడు మీకు ఇచ్చిన వాగ్దానం చేతపట్టుకోండి ఒకసారి, దయచేసి మీకు ఇచ్చిన వాగ్దానాన్ని కాస్త చేతపట్టుకోండి. ఇదిగో ఈ వాగ్దానాలన్నీ అందరికి ఒకటే రాలేదుగా వాగ్దానం వచ్చిందా? ఎవరికి తగిన, అంటే ఈ సంవత్సరంలో దేవుడు మన జీవితాల్లో ఏం చేయబోతున్నాడో ఈ వాగ్దానం ద్వారా బయలుపరిచారు అంతే. సరేనా? ఇప్పుడు ఈ వాగ్దానాలు అందరికి ఒకటే రాలా. సహవాసపు వాగ్దానం అంటే ఒకటే అందరికీ, కానీ వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు వాగ్దానాలు ఇచ్చాడు. ఇప్పుడు ఈ వాగ్దానాలన్నీ యేసయ్య అంటాడు, ఎదుగోండి, ప్రతి వాగ్దానము యేసు క్రీస్తునందు అవును అంటే నెరవేరతది. హల్లెలూయా. ఈ వాగ్దానం యేసయ్యలో నెరవేరేది. ఇప్పుడు చెప్తాను శ్రద్ధగా. దేవుడు ప్రతి మనిషిని ప్రేమించి ఉచిత కృపచేత వాగ్దానాలు ఇస్తాడు. ఇది గమనించండి, ఈ వాగ్దానము దేవుడు మనల్ని ప్రేమించి తన ఉచిత కృపచేత ఇచ్చాడు వాగ్దానం. రెండు పాయింట్లు చెప్తాను. వాగ్దానం పొందుకోవటం ఒక ఎత్తు, పొందుకున్న వాగ్దానము నెరవేర్చబడటం రెండో ఎత్తు. హల్లెలూయా. వాగ్దానాలు అందరూ పొందుకుంటారు, వాగ్దానాలు అందరూ పొందుకుంటారు. కానీ ఈ వాగ్దానం యొక్క ప్రతిఫలము ఎంతమంది తమ జీవితాల్లో అనుభవిస్తున్నారు, దేవుని ద్వారా పొందుకుంటున్నారు, అది ప్రాముఖ్యమైన విషయం. పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళు వాగ్దానం పొందారు. సౌలు రాజు ఉన్నాడు, ఇశ్రాయేలీల మొట్టమొదటి రాజు. దేవుడు ఏమన్నాడంటే, సౌలు, నీ సింహాసనాన్ని నేను ఇశ్రాయేలీల మీద స్థిరపరుస్తాను, తరతరాలకి నీ సంతతంతా ఇశ్రాయేలీయులను ఏలుతుంది, ఇది నా చిత్తం, ఇది నా ఉద్దేశం అని దేవుడు మాట్లాడాడు. కానీ వాగ్దానం అయితే పొందుకున్నాడు, కానీ ఆ వాగ్దానంలో ఉన్న ప్రతిఫలము తన జీవితంలో అనుభవించలేకపోయాడు.
రెండే రెండు సంవత్సరాలు దేవునికి ఇష్టంగా పరిపాలించాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు తన ఇష్టం వచ్చినట్టు బ్రతికాడు. చివరికి అతనితోనే అతని రాజ్యం, అతని సంతానం అంతమైపోయింది. వాగ్దానం ఏమైంది? దేవుడు ఇవ్వలేదా వాగ్దానం? దేవుని బిడ్డలారా, వాగ్దానాలు అందరూ పొందుకుంటారు, కానీ వాగ్దాన ఫలం అనుభవించే వాళ్ళు ఎంతమంది? ఈరోజు అదే ప్రశ్న. ఎన్ని వాగ్దానములున్నాయో అవన్నీ క్రీస్తునందు అవును నెరవేరతాయి. కానీ వాగ్దానాన్ని పొందుకోవటం గొప్పతనం కాదు, ఆ వాగ్దాన ప్రతిఫలం మనం అనుభవించటమే గొప్పతనం. హల్లెలూయా, హల్లెలూయా. సొలొమోను ఎన్నో వాగ్దానాలు పొందాడు, కానీ చివరికి వాగ్దానాలన్నీ పోగొట్టుకొని పాపంలో పడిపోయి, విగ్రహారాధనలో పడిపోయి రాజ్యం రెండు ముక్కలు చేసి చచ్చిపోయాడు. వాగ్దానాలన్నీ పోగొట్టుకున్నాడు. ఇస్కరియోతు యూదా మిగిలిన శిష్యులకు చేసిన వాగ్దానం ఇస్కరియోతు యూదాకు చేయలేదా? ఇస్కరియోతు యూదాకు కూడా వాగ్దానాలు చేశాడు, కానీ ధనాపేక్ష చేత వాగ్దానాలు పోగొట్టుకున్నాడు. అమ్మా అయ్యా, దేవుడు అందరికీ వాగ్దానాలు చేస్తాడు. అయితే చాలామంది ఎందుకో వాగ్దానాలు పొందుకుంటున్నారు, కానీ వాగ్దానంలో ఉన్న ప్రతిఫలాన్ని, ఆశీర్వాదాన్ని అనుభవించలేక నష్టపోతున్నారు. వాగ్దానం పొందుకున్నదాకా బాగానే ఉంటుంది, ఆ తర్వాత క్రీస్తును వెంబడించలేక, క్రీస్తు కొరకు నమ్మకంగా బ్రతకలేక వాగ్దాన ఫలాలను పోగొట్టుకుంటున్నారు. ఈరోజు ఇదిగో దేవుని సన్నిధికి చేరిన సంఘమైన మనము వాగ్దానాన్ని పొందుకున్నాం. పొందుకోవటమే కాదు, ఈ వాగ్దానంలో ఉన్న ఫలాన్ని కూడా మనం పొందాలి. హల్లెలూయా. వాగ్దాన ఫలము అనుభవింపా నీ కృపతో నన్ను పిలచితివా. వాగ్దాన ఫలము అనుభవింపా నీ కృపతో నన్ను పిలచితివా. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, వాగ్దానం దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చాడు. అందరూ పొందుకున్నారు వాగ్దానాలు. పొందుకున్నారు లేదా? పొందుకున్నాం. అయితే ఇది ఒక పేపర్గా చూడకూడదు, ఇదేదో ఒక వాక్యంగా చూడకూడదు. ఈ వాగ్దాన ప్రతిఫలం మనలో నెరవేరాలి. ఇదేందో తెలుసా? సంవత్సరం అంతటికి దేవుని ప్రణాళిక. హల్లెలూయా. ఏమనుకుంటున్నారు? ఇది ఏంటి? దేవుని యొక్క ప్రణాళిక. కొంతమంది భక్తులు చెప్పేవాళ్ళు పొందారు కానీ పోగొట్టుకున్నారు. మరి వాగ్దాన ఫలం ఎలా పొందుతాం? ఏదన్నా ఒక భక్తుడు ఉన్నాడా?
ఆ భక్తుని జీవితంలో వాగ్దాన ప్రతిఫలం పొందాడా? చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడు నుంచి. దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే గొప్పవాని తోడు అని ప్రమాణం చేయలేకపోయాడు కనుక ఆ నిశ్చయంగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిశ్చయంగా నిన్ను నేను విస్తరింపజేస్తాను చెప్పాడు. చదువు తర్వాత. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి, అబ్బా రెండు చేతులు దేవుని స్తుతించండి. ఇప్పుడు రెండు చేతులు ఎత్తండి, హల్లెలూయా. ఏమనుంది అక్కడ? దేవుడు తనకిచ్చిన వాగ్దానాన్ని నమ్మి ఆ వాగ్దాన ఓర్పుతో సహించి వాగ్దానము యొక్క ఫలాన్ని, ప్రతిఫలాన్ని తన జీవితంలో తాను పొందాడంట. సౌలు పొందలేదు, సొలొమోను పొందలేదు, ఇస్కరియోతు యూదా, చాలామంది భక్తులు వాగ్దానాలు పొందారు కానీ వాగ్దాన ఫలాన్ని తమ జీవితంలో అనుభవించలేకపోయారు. కానీ అబ్రహాం గురించి రాయబడిన సాక్ష్యం ఏంటో తెలుసా? అబ్రహాము వాగ్దాన ఫలమును అనుభవించిన వాడు. హల్లెలూయా. అబ్రహాముకి డెబ్బై ఐదు సంవత్సరాలు, పెళ్ళయింది, పిల్లలు లేరు. అయితే జరిగిన విషయం ఏంటంటే, చాలా చేశాడు ప్రయత్నాలు, కానీ ఎక్కడా ఫలితం. ఓ రోజు ఎందుకో విసిగి వేసారిపోయి అసలు దేవుడు ఎవరు, ఏంటి నా పరిస్థితి అంటే, ఆ విసిగి వేసారిన మనస్సుకు ఓదార్పునివ్వటానికి సజీవుడు నిజదేవుడైన యేసయ్య యెహోవా దేవుడు మాట్లాడటం ప్రారంభించాడు. అబ్రహాం, అబ్రహాం, నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు, నీ బంధువులు రక్త సంబంధికులు సమస్తాన్ని విడిచిపెట్టు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు సంతతినిస్తాను, దేశాన్ని ఇస్తా, నీవు ఆశీర్వాదంగా ఉంటావు, అనేకులు నీ మూలంగా దీవించబడతారు, నీ సంతానం మూలంగా. నిన్ను ఆశీర్వదించే వాళ్ళు ఆశీర్వదించబడతారు, శపించే వాళ్ళు శపి. అబ్రహాము గురి కుదిరింది. హల్లెలూయా. ఎందరినో మ్రొక్కి ఎన్నెన్నో చేశాడు, ఎవ్వరు మాట్లాడలా. కానీ సజీవుడైన దేవుడు ఎన్నడూ తలచకపోయినా విసిగి వేసారిన మనస్సుకు ఓదార్పునివ్వటానికి మాట్లాడారు. హల్లెలూయా. ఆ మాట పట్టుకున్నాడు. ఏముంది బైబిల్లో? దేవుని మాటను నమ్మాడు. ఇప్పుడు ఈ మాటను మీరేం చేయాలి చెప్పండి? నమ్మాలి. ఇది నా దేవుడు నాకిచ్చిన మాట. ఎవరికి ఇచ్చిన మాట? నాకు అనుగ్రహించిన మాట. ఇది నాది. నమ్ముతారా ఈ మాట దేవుడు మీకు ఇచ్చాడని? ఎంతమంది నమ్ముతారు? నిజంగా నమ్మండి. దేవు నేను నేను ప్రతి సంవత్సరం చూస్తున్నా, నాకు ఇచ్చిన వాగ్దానం ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తా ఉన్నా. నిజం చెప్తున్నా, నాకు దేవుడు ఇచ్చిన వాగ్దానం నిశ్చయంగా నెరవేరుస్తున్నా. అబద్ధం కాదు నేను చెప్పే మాట.
నెరవేరుస్తానే ఉన్నాడు. నమ్మండి, ఇది నా దేవుడు. అబ్రహాము దేవుని మాటను నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడి. ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే, అబ్రహాము దేవుని వాగ్దానాన్ని పొందుకున్న తర్వాత నమ్మాడు. నమ్మి ఇక పెట్టాబేడ జరుదుతున్నాడు. వాళ్ళ నాన్న అడగని అడిగాడు, యారా ఎక్కడికి రా? శారమ్మేమో ఆ ఇంట్లో అన్నీ జరుగుతుంది. శారమ్మకు చెప్పాడుగా. ఇక అన్నీ తీసుకొని బయలుదేరుతుంటే వాళ్ళందరూ లబోదిబొమ్మ అంటున్నారు. వాళ్ళ అన్నదమ్ములందరూ ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి? దేవుడు మాట్లాడాడు, కనాను దేశానికి వెళ్ళిపోతున్నాను అన్నాడు. ఊరోళ్ళందరూ అన్నారు, అబ్బ మాకు తెలియని భక్త్యా, మా దేవుడు ఏమన్నా మమ్మల్ని ఊరు వదిలిపెట్టిపోయాడు, ఏం దేవుడు అమ్మ ఈ సంబడం అంత, ఇదంతా వ్యవహారం. అన్యులు మరి ఎలా మాట్లాడతారు చెప్పండి? అన్యుల మధ్యలో నుంచి బయలుదేరి వస్తున్నాడు, దేవుడు మాట్లాడాడు, వాగ్దానం చేశాడు, సంతానం ఇస్తాను, దేశ. అబ్బా ఏం భక్తిరా ఈ భక్తి, మాకు తెలియని భక్తి, మాకు తెలియని దేవుడని అనరా అని మాటలన్నా సరే ఆ మాట పట్టుకున్నాడు. మాట పట్టుకొని ప్రయాణం చేస్తా ఉన్నాడు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయ్యున్నది. మా ఆ మాట పట్టుకొని బయలుదేరుతుంటే వెనకాల తమ్ముడు, వాళ్ళ తమ్ముని కుమారుడు లోతు కూడా నేను వస్తాను పెద్దనాన్నని అంటబడ్డాడు. కొన్ని నెలల ప్రయాణం, వందల కిలోమీటర్ల ప్రయాణం. ఇదిగో ఈ వాగ్దానాన్ని నమ్మాడు. ఈ వాగ్దానాన్ని నమ్మాడు కాబట్టి, దేవుని మాటను నమ్మాడు కాబట్టి అంత దూర ప్రయాణం చేసుకుంటూ కనాను దేశానికి వచ్చాడు. బైబిల్ ఏముందో తెలుసా? అతడు ఓర్పుతో సహించి వాగ్దాన ఫలం అక్కడికి వచ్చింది. డెబ్బై ఐదో సంవత్సరంలో వచ్చాడు. ఇక అక్కడి నుంచి తన జీవితంలో ఎన్ని పరిస్థితులు ఎదురయ్యో తెలుసా? రావటం రావటమే కరువు ఎదురైంది. అబ్రహాము కానాన్ దేశానికి రాగానే కరువు ఆహ్వానించింది. కొంతకాలం ఉన్న తరువాత కరువుకు తాళలేక ఐగుప్తుకు వెళితే ఫరో రాజు ఏం చేశాడు తెలుసా? శారమ్మ అందంగా ఉందని ఇంట్లో చేర్చుకున్నాడు. గుండె పగిలిపోయింది. దేవుడు కలుగు చేసుకున్నాడు. ఫరో ఇంటి వారికి వేదనలు కలుగు చేసి శారమ్మను బయటికి తీసుకొచ్చాడు. మళ్ళా తిరిగి కనాను దేశానికి వచ్చారు. దేవుని బిడ్డలారా, అబ్రహాము వాగ్దాన ఫలాన్ని పొందడానికి కారణమేంటో తెలుసా? మొదటి నమ్మి ప్రయాణం చేసి వచ్చాడు. రెండోది, తన జీవితంలో ఏ పరిస్థితులు ఎదురైనా దేవుణ్ణి విడువక ఓర్పుతో సహించుకొని ఉన్నాడు కనుకనే వాగ్దాన ఫలాన్ని పొందాడు. హల్లెలూయా. ఓరకనే వాగ్దానాలు నెరవేరవు, తీసుకొని జేబులో పెట్టుకోగానే నెరవేరవు. తన బ్రతుకు దినాలలో ఏ పరిస్థితులు ఎదురైనా, వింటున్నారా అనిత? వింటున్నావా?
తన జీవితంలో ఏ పరిస్థితులు ఎదురైనా వాటిని ఓర్పుతో సహించుకుంటా ముందుకెళ్ళాడు. కరువు ఎదుర్కొన్నాడు, భార్యను పరాయివాడు తీసుకొని ఇంట్లో పెట్టుకున్న సహించుకున్నాడు. ప్రార్థన చేసుకుంటే దేవుడు పవిత్రంగా తీసుకొచ్చాడు. హల్లెలూయా. సరే, వచ్చి అంతా నెమ్మది పడేందనుకుంటే మళ్ళా తమ్ముడితో తగాదా, పెద్ద తగాద అయిపోయింది. తమ్ముడేమో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. కుంగిపోయింది మనసు. అర్థమవుతుందా? అబ్రహామేమి ఓరకనే వాగ్దాన ఫలం పొందలా, యేసు ప్రభు నమ్మకాంగులు అయిపోవాలా. అయిపోయిందా? ఓర్పుతో సహించుకున్నాడు తన జీవితంలో ఎదురైన పరిస్థితులు. నీకుందా సహనం, ఓర్పు? ఏ నాలుగు రోజులు ప్రార్థన, ఆమె ఏం దేవుళ్ళే మేం ప్రార్థనలేమో అంటాం మనం. ఇది మన భక్తి. అర్థమవుతుందా దేవుని బిడ్డలారా? ఓ పక్కన వదిలిపెట్టి వెళ్ళిపోయాడు లోతు, కుంగిపోయింది మనస్సు, అల్లాడిపోతా ఉన్నాడు. దేవుడు మాట్లాడాడు, అబ్రహాం భయపడబాకు, భయపడబాకు, నువ్వు ఎంత దూరం తిరిగి చూస్తావు పో, అంత దూరం ఇస్తా ఈ దేశాన్ని నీకు. హల్లెలూయా. ఆ తర్వాత ఏమైందో తెలుసా? ఒక్కొక్క సందర్భాన్ని మనం అబ్రహాము జీవితంలో చూసుకుంటూ వస్తే శారమ్మ మళ్ళా నాకు ఇంకా పిల్లలు పుట్టే పరిస్థితులు ఏం లేదని రెండో పెళ్లి చేస్తే ఇష్మాయేలు పుడితే ఇంట్లో అంత గందరగోళం. శారమ్మకి హాగరకు పడతల్లా, వీళ్ళ మధ్యలో ఈయన నలిగిపోతున్నాడు. శారమ్మ ఏమో పంపించేయమంటుంది. పద్నాలుగు సంవత్సరాలు దేవుడు మాట్లాడలేదు తెలుసా? అబ్రహాం ఎంత నలిగిపోయి ఉంటాడంటారు చెప్పండి మీరు. పిలిచాడు, పద్నాలుగేళ్ళు మౌనం అయిపోయాడు దేవుడు. నువ్వు నేనైతే ఉంటామో? ఏడ్చాడు, కన్నీళ్లు గార్చాడు, పశ్చాత్తాపడ్డాడు చేసిన తప్పు విషయంలో. తొంభై తొమ్మిదో సంవత్సరం వచ్చింది వాగ్దాన కాలం. దేవుడే స్వయంగా ఇంటికి వచ్చాడు. హల్లెలూయా. వచ్చే సంవత్సరం కొడుకు పుడతాడు, పోయంగా. సరే, కొడుకు పుట్టాడు, పెరిగి పెద్దోడు అవుతున్నాడు అనుకునే లోపు పదిహేను పదహారు సంవత్సరాలు రాగానే దేవుడు అన్నాడు, ఇస్సాకును తీసిపోయి మోరియా పర్వతం మీద నాకు బలి ఇమ్మన్నాడు. వృద్ధాప్యంలోకి వచ్చాడు, లేక లేక ఒక కొడుకు పుట్టాడు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి మీరు? చెప్పాలి మీరు ఏం చేయాలి? ఏం ఏం చేయాలి? ఏం చేయాలి శివ? ఏం ప్రార్థనలు అన్నా ఎందుకు దేవుడు అంతేనా? హల్లెలూయా. మూడు రోజుల ప్రయాణం, మదన పడుతూ వెళ్ళాడు కొడుకుని తీసుకొని.
పర్వతం ఎక్కాడు. అప్పటికి అడిగాడు కొడుకు, నానా బలిపశువే, దేవుడు చూసుకుంటాడులే. ఏం చెప్తాడు తండ్రి? నువ్వే బలిపశువు అని ఏం చెప్తాడు? ఎంత నలిగిపోయాడో తెలుసు అబ్రహాం. బలిపీఠం కట్టి కట్టెలు పేర్చి కొడుకును కట్టేసి గొంతు మీద కత్తి పెడితే దేవుడు అన్నాడు, అప్పుడు అన్నాడు, అబ్రహాం నువ్వు నాకు భయపడేవాడివని నేను తెలుసుకున్నానయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. వాగ్దాన ఫలము అనుభవింప ఊరకనే నెరవేర్ల వాగ్దానాలు. అబ్రహాము తన జీవితంలో ఎదురైన ప్రతి పరిస్థితిని ఓర్పుతో సహించుకొని దేవుణ్ణి నమ్మకంగా వెంబడించాడు. కాబట్టే ఈ సంవత్సరంలో ఈ వాగ్దానం నీకు నెరవేరాలంటే, ఈ సంవత్సరం నీ జీవితంలో ఏ పరిస్థితులు ఎదురైనా, కష్టమైన, నష్టమైన, కన్నీళ్ళైనా, వేదనైనా, సంతోషమైన, దుఃఖమైన, కరువైన, ఖడ్గమైన, వేదనైనా, ఏదైనా నా ప్రభువు నుండి నన్ను ఎడబాపదని మీరు గనక క్రీస్తు కొరకు ఓర్పుతో సహించి ఈ సంవత్సరం ప్రభువు కొరకు మీరు సాగగలిగితే ఈ ప్రతిఫలం మీదే. హల్లెలూయా, హల్లెలూయా. తీసుకో జేబులో పెట్టుకొని సంతోషపడంగల్నే వాగ్దాన ఫలాలు మనం పొందవు సుమా. ఈరోజు ఒక నిర్ణయం తీసుకో. అబ్రహాం నా పితరుడు పొందాడు వాగ్దాన ఫలం, నేను ఎందుకు పొందకూడదు? నేను పొందాల్సిన పని లేదా వాగ్దాన ఫలం? ఆ వాక్యంలో ఎంత ఆశీర్వాదం ఉందో తెలుసు, అదంతా మనం అనుభవించాలి. హల్లెలూయా. సహించాడండి, సహించాడు. సహి శారమ్మ చచ్చిపోతే పాతి పెట్టడానికి భూమి లేదు తెలుసా? శారమ్మ చచ్చిపోతే మట్టి చేయటానికి లేదు. హమోరు కుమారుల యొద్ద వెలిచ్చి కొనుక్కున్నాడు మక్పేలా గుహను కొనుక్కుని. సా బైబిల్లో ఉందండి, సాగిల పడ్డాడంట. ఇప్పుడు దాదాపు నూట యాభై సంవత్సరాల వయసులో శారమ్మ చచ్చిపోయింది. చాలా అబ్రహాం జీవితంలో చదువుతా ఉంటే అసలు ఎన్ని పరిస్థితులు ఎదుర్కొన్నాడో తెలుసు. అమ్మో, ఆ మనిషి కాబట్టి నిలబడ్డాడు అంతే. హల్లెలూయా. ఆ మనిషి కాబట్టి తట్టుకొని ఉన్నాడు. బైబిల్లో ఉంది, అబ్రహాము నూట డెబ్భై ఐదవ సంవత్సరంలో నిండు వృద్ధాప్యంలో మరణించాడు. మరణించేటప్పుడు రాయబడిన మాట ఏంటో తెలుసా? అబ్రహాము అన్ని విషయములలో ఆశీర్వదించబడ్డాడు. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి స్తుతించండి. హల్లెలూయా. ఇది వాగ్దాన ఫలం పొందటం అంటే. డెబ్బై ఐదో సంవత్సరంలో వాగ్దానాన్ని పొంది నమ్మి ప్రయాణం చేసి తన జీవితంలో ప్రతి పరిస్థితుల్లో ఓర్పుతో సహించుకొని దేవుని వెంబడించినప్పుడు తన సాక్ష్యం ఏంటో తెలుసా? అబ్రహాం అన్ని విషయంలో ఆశీర్వదించబడి నిండు వృద్ధాప్యంలో మంచి ముదిమయందు మరణించాడు. హల్లెలూయా. ఇంకెంతకంటే ఆశీర్వాదం ఉందా?
చెప్పండి, ఉందా? మధ్యలో కాలం చేయలా, నిండు వృద్ధాప్యం, అన్ని విషయాలు ఆశీర్వదించబడి ఇక లోపం లేకుండా చచ్చిపోయాడు. ఇది వాగ్దాన ఫలాన్ని అనుభవించటం అంటే. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా మనం వాగ్దానం పొందుకోవటం గొప్పతనం కాదు, కానీ పొందుకున్న వాగ్దానాన్ని నమ్మండి. నమ్మి ఈ సంవత్సరం మీ జీవితాలను ఓర్పుతో సహించుకొని క్రీస్తును వెంబడించండి. వాగ్దాన ఫలాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. దేవుడి మాటలు ఫలింపు చేయనుగాక. ఆమేన్.